ఫైనల్గా ఒక విషయం చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 8 లక్షల కోట్ల అప్పు చేసింది అన్నట్టుగా నిన్న బీజేపీ నాయకు సంబంధించి శంకర్ నాయక్ వారు కూడా చెప్పారు. అంటే 10 సంవత్సరాల్లో వాళ్ళు అప్పులు చేసినా కూడా ఈ ముఖ్యమంత్రి అప్పులు తీర్పుతూ మిత్తిలు కడుతూ ప్రజాప్రభుత్వాన్ని ముందుకు గెంటేసుకుంటూ వస్తున్నాడు అనేది వాళ్ళు చెప్తున్నారు.
పార్లమెంట్ సాక్షిగా కేంద్రంలో ఉన్నది వాళ్ళకి అవగాహన లేకపోతే నేనేం చేయలేను బీజేపీలకు, అంటే వాళ్ళకి అంత తెలివి ఉంది. బీర్లా బీజేపీ ప్రభుత్వమే సెంట్రల్లో ఉంది. పార్లమెంట్ సాక్షిగా 3,27,000 కోట్లు అప్పు అయిందని చెప్పింది. ఇలా కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాట 8 లక్షలు అప్పు చేసిండ్రు, 8 లక్షలు అప్పు చేసిండ్రు అంటే మీరు ఇద్దరు ఒకటే అన్నట్టు. ఢిల్లీ అధిష్టానం వేరు, గల్లీ అధిష్టానం వేరు. ఢిల్లీ గల్లీలో ఉన్న రెండు పార్టీలు కలిసిపోయినాయి అని అనుకోవాలి. రెండోది, 8 ఏండ్లల్లో మేము అనేక పెండింగ్ ప్రాజెక్టులు కట్టినాం, అనేక కొత్త పథకాలు తీసుకొచ్చినాం. ఆనాడు మేము అనేక ప్రాజెక్టులు కట్టడం వల్ల ఇలా telangana అంతా సస్యశ్యామలంగా ఉంది. మేము ఆనాడు అప్పు అవ్వడానికి 3.5 లక్షల అప్పు అవ్వడానికి మేము కట్టిన ప్రాజెక్టులు ఈ 2.5 సంవత్సరాలలో మీరు ఏ ప్రాజెక్టులు కట్టిండ్రు, ఏ పరిశ్రమ తెచ్చిండ్రు, 2.5 లక్షల కోట్లే అప్పెట్లయిందని మేము అడుగుతున్నాం. దానికి సమాధానం చెప్పు. 2.5 లక్షల కోట్లు అప్పెట్లయింది, వాటికి సమాధానం చెప్పాలి కదా. కేవలం బీఆర్ఎస్ పార్టీ గత ప్రభుత్వం పేరు చెప్పుకొని ఎన్ని రోజులు బతుకుతుంది ప్రభుత్వం? ఇంకా ప్రభుత్వము చేసినటువంటి అవినీతి అబద్ధాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. డెఫినెట్గా ప్రజలు సరైన టైంలో నిర్ణయం తీసుకుంటారని భావిస్తారు.